మన నంబర్ చూస్తే ఎక్కువ లేవు. నేను మళ్ళీ రైతులకి చెప్తున్నానంటే మీరు వచ్చేసి రైతుల్ని అది అర్థం చేసుకో. అంటే మనం కొంటేనే లోకల్ రేటుకి వస్తుంది.
ఇంకా విలేజెస్ ఉన్నాయి సార్, అవి ఎర్లీ అయిపోయినాయి సార్. ఇంకా ఒక పది రోజుల్లో ఇంకా హార్వెస్టింగ్ ఉంటుంది.
అన్నిట్లో పెట్టి ఉన్నారు.
అన్ని పెట్టినాం. ఆల్ లేటెస్ట్ తేమ శాతం కూడా.
క్వాంటిటీ ఎంత వస్తుంది సుమారు? ముప్పై ఒకటి మధ్య ఎంత? ఒక్కొక్కరిది ఎన్ని ఎకరాలు ఉంటాయి?
సార్, ట్వెల్వ్ ఏకర్స్, లెవెన్ ఏకర్స్ అట్టున్నాయి.
రేపు సార్ ఫోన్ చేస్తాను, రోజు ఫోన్ చేసి ఆఫీస్కి ఫోన్ చేస్తాను సార్. కండిషన్ రిక్వైర్మెంట్.
టీఏ గారు ఉన్నారా?
టీఏ టీఏ
టీఏ గారు. అమ్మ, ఇది
ఒక వెరైటీ వస్తుంది సార్, బీపీటీ.
రేట్ పెరిగింది సార్ మార్కెట్.
అదే వీటి వల్లే పెరిగింది సార్.
మన సెంటర్.
Sir, then you have to take two cards, A, B, C. You have to take it as opposite.
ఇప్పుడు మనం దాన్ని తగ్గించాము. ఇంకా ఓవరాల్గా క్వింటాల్ ట్వంటీ.
రన్ అయ్యింది, ఎందుకు ఇవ్వట్లేదు?
నాకు అమౌంట్ పడింది సార్, మేము ఇచ్చాము, అమౌంట్ కూడా పడింది.
సార్, కొద్దిగా టెక్నికల్గా తెలుసుకున్నాడు కానీ అయితే సులభంగా తోలుకోగలుగుతున్నాం సార్. ఈ రిస్కులన్నీ ఆడపడతాము డల్లా.
అంటే రిస్క్ ఏముంది? మనకి ఇస్తే రిస్క్ లేవు కదా. మనకి హ్యాపీ కదా.
అందరూ అందరూ నాలాగా లేకపోతే మా అబ్బాయి.
సార్, జీపీఎస్ అనేది ప్రాబ్లం అవుతుంది సార్. జీపీఎస్ అనేది ఒక ఒక- ఒక బండిగా పెట్టుకున్నారు ఇక్కడ రేబాలలో. అది పోయి మళ్ళీ వచ్చిన దాకా.
లేదు, మల్టిపుల్ బండిలు పెట్టుకోండి, ఏముంది? మన లోకల్ బండిలే పెట్టుకోవచ్చు మనం.
ఆటోమేటిక్గా దానికి రేట్ ఉంది కాబట్టి వెళ్ళిపోతుంది, షుగర్ లెస్ వెళ్ళిపోతుంది. కాబట్టి మాకు ఇక్కడ వేసి తక్కువ సార్, బీపీ తక్కువ ఉన్న వరకు మనకు వస్తున్నారు సార్.
నాకు కూడా పడిపోయింది సార్.
ఆ, లక్ష తీసిన రెండో రోజు ఆ, మనం
పడిపోయిన
వేరే వెరైటీ వేసారు సార్, పదహారు ముప్పై.
పదహారు ముప్పై.
అది అవుట్ సైడ్ మార్కెట్కి వెళ్ళింది, దాని బీపీటీ.
అంటే అప్పులు తెచ్చుకోకుండా సొంతంగా చేద్దాం. అప్పులు తెచ్చుకోవడం ఏం చేస్తారు? అమ్మేసి డబ్బులు కట్టాలి. ఈ విధంగా వేరియేషన్ కొంచెం.
కొన్ని విలేజ్లో శామగడ్డ వేయడానికి ఇల్లు మేము చూసుకోకుండా వాళ్ళు సీజన్ కోసం చూసుకుంటారు, అన్నీ వేసి హార్వెస్టింగ్.
బుచ్చి రూరల్ బ్యాంక్ ఎక్కువ వీళ్ళు ఉదయం లేసి రైతులు ఎక్కువ ఉంటారు సార్ వీళ్ళతో అటాచ్.
సార్ మొత్తం
మీ డేటా మొత్తం ఆన్లైన్ ఉంటుంది.
ఇవి సెమీ కంప్యూటరైజ్డ్గా ఉన్నాయి సార్. గత ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి సెమీ కంప్యూటరైజ్డ్ అయి ఉన్నాయి సొసైటీస్.
మీరు ఒక ఫోర్ ఫైవ్ డివైడ్ చేసుకొని చేయండి.
ఎక్స్టెంట్ బేస్ ఉంటుంది సార్.
విలేజ్ బౌండరీ అయిపోయిందా పూర్తిగా?
Complete
Block boundary map అంటే మీకు ఇప్పుడు పాత కంఠం బౌండరీ దానికి ఓవర్ సేమ్ బ్లాక్ ఫిక్సింగ్ అయింది, బ్లాక్ మ్యాప్లో కూడా అయింది.
complete black గవర్నమెంట్ ల్యాండ్ కూడా కంప్లీట్ లేదు సార్. మన వాళ్ళకి అది ఇవ్వాలా లేదా అనేది కొద్దిగా సార్ వాళ్ళని అడుగుతాం, డైరెక్షన్.
అలా కాదు, అంటే
వాళ్ళు అప్పుడు దాకా ఇక్కడే ఉండింది రాయి, మేము ఒకరు కలుపుకున్నాము దానికోసం అని అంటున్నారు సార్. దాంతో ఏమంటే ఉండేది వన్ సిక్స్టీ త్రీ సార్.
చేస్తున్నారు ఇప్పుడు?
లేదు, ప్రాబ్లం లేదు సార్.
ఏ అభ్యంతరాలు లేవు.
ఎక్కడ కూడా ఇంకా రాలేదు సార్.
అలాంటి కేసెస్ మీకు లేదు.
అవును సార్, ఈ విధంగా మనం గ్రౌండ్ మీదకి వచ్చినప్పుడు ఈ విధంగా ఆ విధంగా మనం ఫొటోస్ కూడా కలెక్ట్ చేసుకుంటాం సార్.
కానీ
రాస్తాం సార్. వెనక ఫోటోలు కూడా పేరు రాస్తాం సార్. అలా మిస్ మ్యాచ్ అవుతుంది.
మీకు ఇప్పుడు వీళ్ళకి
ఎంతమంది వచ్చినా కూడా ప్రతి రైతుని పిలిపించి వాళ్ళకి ఎంత ఎక్స్టెంట్ వస్తుందని క్లియర్గా ఇస్తాం సార్.
మనం కొనడానికి సిద్ధంగా ఉన్నారు
వాళ్ళు ఈ క్రాప్ కొంచెం ఉంటుంది. అవన్నీ ఆరబెట్టి ట్రై చేసి వాళ్ళు లారీలు బాకాలు అవి సార్. ముందైతే అమ్మలేదు సార్. నేను సీఎంఆర్కి
లోకల్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ద్వారా మాట్లాడితే
సరే
మీరు వాళ్ళతో ఎందుకు మాట్లాడతారు? మీరు మన
మనం బాకాలు వాళ్ళని బట్టి రాసుకొని వాళ్ళు బండి వచ్చి కూలోళ్ళు వచ్చి అన్నీ ఎత్తుకొని పోయేలా బాగా ఇల్లు తాగుతున్నారు.
కూలీలన్నీ కూడా వాళ్ళే ఇస్తారు.
నేను ఇల్లు తాగుతాను, వాళ్ళే ఇచ్చుకుంటారు.
కూలీ కూలీ వాళ్ళు కూలీ మీరు ఇస్తారా?
లారీ వాళ్ళే ఇస్తారు. బాకా
అంటే ఈ ఖర్చులు లేవు, ఆ బండి ఖర్చులు లేవు, అవేం లేవు.
సీఎంఆర్కి మనమే పెట్టుకోవాలి, మనమే బాడుకోవాలి, మనమే.
మనం పడిపోయినట్టు చూస్తాము. తక్కువ మంది ఇచ్చినట్లయితే తక్కువ కొంటాం.
అదే సార్, ఆయన.
Thanks.
అందరికీ నమస్కారము. ఈరోజు ఫీల్డ్ విజిట్ భాగంగా ఒక ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ మన ఆర్ఎస్కేలో స్టార్ట్ చేసిన ఒక పీపీసీ విజిట్ చేయడం అయితే జరిగింది. జిల్లా వ్యాప్తంగా సుమారు ఒక మూడు వందల ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికి సుమారుగా నాలుగు వేల దాకా మెట్రిక్ టన్నులు ప్యాడీ మనం కొనుగోలు కూడా చేయడం జరిగింది. లాస్ట్ ఒక నాలుగు ఐదు రోజులు అంటే కొన్ని కొన్ని మండలాల నుంచి మనకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన కంప్లైంట్స్ రావడంతో జిల్లా యంత్రాంగం తరపు నుంచి ఫస్ట్ టూ డేస్ రైతుల దగ్గర గ్రామ సభలన్నీ కూడా జరిపించడం జరిగినాయి. అన్ని గ్రామాల్లో కూడా గ్రామ సభలు కండక్ట్ చేసుకొని ప్రభుత్వ తరపు నుంచి ఏ విధంగా కొనుగోలు చేస్తున్నాము ఈ డీటెయిల్స్ అన్నీ కూడా రైతులకి చెప్పమని చెప్పి ఆదేశాలు ఇచ్చాము. అదేవిధంగా లాస్ట్ ఫ్రైడే అన్ని గ్రామాల్లో కూడా గ్రామ సభలు జరిపించాము. అదేవిధంగా దాని తర్వాత మండల తహసీల్దారు, ఎంపీడీఓలు, అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ వీళ్ళు ముగ్గురిని ఒక టీమ్గా ప్రతి ఒక్క మండలాల్లో ఉన్న ప్రతి ఒక్క పీపీసీని కూడా విజిట్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాయి. వాళ్ళు కూడా ఆ తర్వాత ఉన్న రోజు విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న all mandal special officers, district officers అందరినీ కూడా వాళ్ళు వాళ్ళ మండలాల్లో ఉన్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఫెసిలిటీస్ ఒకసారి చెక్ చేసుకోమని, అదేవిధంగా ఎక్కడైనా విషయాలు ఉన్నాయంటే దయచేసి దగ్గర ఉండి అక్కడ ఉన్న సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్స్తో మాట్లాడుకొని, అదేవిధంగా తహసీల్దార్స్తో మాట్లాడుకొని ఇష్యూస్ లేకుండా ప్రొక్యూర్మెంట్ జరిగినట్టు విజిట్ చేసుకోమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చాము. నిన్న కూడా వాళ్ళందరూ కూడా ముప్పై ఎనిమిది మండలాలు కూడా తిరగడం జరిగినాయి. ఒకటి రెండు మండలాల నుంచి మనకు కొన్ని విషయాలు కూడా ఇప్పుడు కూడా వస్తున్నాయి. పర్టి పర్టికులర్గా కొంతవరకు మనకు కోవూరు ఏరియా తరపు నుంచి కానీ, లేదంటే సర్వేపల్లి ఏరియాలో కానీ అలాంటివి కొన్ని ఏరియాలో మనకు కొన్ని చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా మనం సార్ట్అవుట్ చేసుకుంటాము. నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే రైతులందరికీ కూడా దయచేసి ఎక్కడైనా మీకు ఎం ఎంఎస్పి రేటు కానీ తక్కువ ఎవరైనా అడిగిన పరిస్థితులు ఉన్నాయితే మాత్రం దయచేసి లోకల్ తహసీల్దార్ కానీ లేదంటే లోకల్ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ వాళ్ళకి తెలియజేయండి. ఖచ్చితంగా యాక్షన్ మనం తీసుకుంటాము. అదేవిధంగా యాక్షన్ తీసుకోవడంతో పాటు ఎవరైనా ఎంఎస్పి కానీ తక్కువ ఉన్న రేట్లో మీ దగ్గర నుంచి తీసుకుంటాము, ఇంకా బయటికి తక్కువ రేట్ ఇవ్వలేము అని చెప్పిన పరిస్థితిలో దయచేసి లోకల్గా ఉన్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్కి మీరు మీ ధాన్యం ఇచ్చినట్టు చూడండి. దానికి షెడ్యూలింగ్ మనం చేస్తాము. షెడ్యూలింగ్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్న సిబ్బందులే ప్యాక్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ మన ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీస్ ద్వారానే నడిపిస్తున్నాము. సో ప్యాక్స్ ప్యాక్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ సిబ్బందులు టీఏలు ఉన్నారు, అపాయింట్ చేసి ఉన్నాము దీనికోసం. అదేవిధంగా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క పీపీసీలో కూడా సచివాలయం తరపు నుంచి ఇంకొక సిబ్బందిని కూడా పెట్టమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. సో వీళ్ళందరూ కూడా మీకోసం ఇలా ఉన్నారు. సో దయచేసి వాళ్ళని కొద్దిగా కాంటాక్ట్ అయిన పరిస్థితిలో వాళ్ళు ఈ ఎంఎస్పి రేటుకి ప్రభుత్వ తరపు నుంచి కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మనం ఖచ్చితంగా కొనుగోలు చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తాము. అదే కాకుండా నా మనకున్న ఇన్ఫర్మేషన్, ఎవరై ఎవరైతే ఈ సుమారుగా నాలుగు వేల టన్నులు ధాన్యం కొనుగోలు మన వాళ్ళ రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల వాళ్ళకి వాళ్ళ అకౌంట్కి ఆ అమౌంట్, ధాన్యం సంబంధించిన అమౌంట్ కూడా ప్రభుత్వ తరపు నుంచి డీబీటీ ద్వారా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం జరుగుతున్నాయి. అది కాబట్టి ఎటువంటి ఫార్మర్స్ ఎటువంటి ఆందోళన ఉండడానికి అవకాశం లేదు. ఎక్కడైనా ఎంఎస్పి రేటు కానీ తక్కువ ఉన్న పరిస్థితిలో దయచేసి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకి ధాన్యం ఇవ్వండి అని కోరుతున్నాను. Thank you.